Vema Venkat channel ప్రేక్షకులకు, కళాభిమానులకు, కళా హృదయులకు, ముఖ్యంగా వేమా Venkat ఛానల్ చూస్తున్నటువంటి ప్రేక్షక దేవుళ్లకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. మరి ఈ కళారంగంలో ఎన్నో రకాలైనటువంటి సంగీత విభావరిలో సంగీతం పట్ల అభిరుచి కలిగి సంగీత కళాకారుల్ని ప్రోత్సహిస్తూ ఆ కళలకు అవసరమైనటువంటి బాణీలు అందించడంలో భాగంగా ముఖ్యంగా ఈ clarinet అనేటటువంటిది చాలా కీలక పాత్ర పోషిస్తుంది. ఈ clarinet హార్మోనియానికి ఉన్నటువంటి అవినాభావ సంబంధం చాలా చక్కగా ఉంటుంది. మరి అలాంటి గొప్ప పరికరమైనటువంటి ఈ clarinet యొక్క విధానాన్ని గురించి, ఆ clarinet ని వాయించేటటువంటి గొప్ప వ్యక్తి గురించి ఈరోజు మనము మాట్లాడుకోబోతున్నాం. నమస్కారం సార్, మీ పేరు మీ ఊరిని తెలియజేయండి సార్.
నా పేరు శంకర్రావు, ఇంటి పేరు అద్దంకి, మాది చెరుగుంపాలెం, అద్దం అద్దంకి పక్కన.
చెరుకుంపాలెం. అక్కడే ఉంటున్నారా, అద్దంకిలో ఉంటున్నారా?
ఇప్పుడు ప్రస్తుతం అద్దంకిలోనే ఉంటున్నాను.
అద్దంకిలో ఉంటున్నారు. మీ నాన్నగారు కానీ మీ అమ్మగారు కానీ మీ కుటుంబ నేపథ్యం ఏమైనా తెలియజేయగలరా?
మా నాన్నగారు డోలు అడ్వాన్సం డోలు వాయిస్తాడు.
డోలు,
మా బాబాయ్ వీళ్ళు కూడా బ్యాండ్ వాయిస్తారు, నేను బ్యాండ్ వాయించేవాడిని తండ్రి.
బ్యాండ్ మేళ,
అందరూ మా సంగీత కుటుంబంలోనే.
సంగీత కుటుంబంతో మీరు కూడా పెనవేసుకుని ఉన్నారు. చాలా అదృష్టం ఇది మామూలుగా అయితే. మరి మీరు ఏ సంవత్సరంలో ఏ వయసులో మీరు ఈ clarinet పరికరాన్ని చూసుంటారు?
ముందుగా మా తల్లిదండ్రులకు నమస్కారం, తర్వాత గురుగారికి. నేను పద్నాలుగు సంవత్సరంలో, నాకు పద్నాలుగు సంవత్సరాలప్పుడు మొదలేశారు నాకు
పద్నాలుగు సంవత్సరాలప్పుడు.
clarinet మొదలేశారు. ఫస్ట్ తెనాలి మస్తాన్ పంతుల దగ్గర బిగిన్ బిగిన్ ఫస్ట్ గురువు.
తెనాలి మస్తాన్ గారు,
తర్వాత అద్దంకిలోనే ఉంటాడు ఆయన, వెంకటేశ్వర్లోనే.
వెంకటేశ్వర్లు గారు.
ఆయన దగ్గర నేర్చుకున్నాం స్వరాలు, గంట స్వరాలు, పిలా పొద్దున అలంకారాలు, పిలారి గీతాలు, స్వరజతులు అంత మటుకి ఈయన దగ్గర నేర్చుకున్నాం అద్దె వెంకటేశ్వర దగ్గర. తర్వాత సూరారపల్లి మొగల గారు ఉన్నారు, మాటూరు మన సూరారపల్లి, ఆయన దగ్గర ఒక నాలుగు సంవత్సరాలు మామూలుగా ఊళ్ళో అడుక్కొని తిని నేర్చుకున్నాం. పోయి ఊళ్ళో రోజు పోయి ఊళ్ళో అడుక్కొని తిని అప్పుడు అప్పుడు పెట్టేవాళ్ళు అన్నం బాగా ఇళ్ళ పోతే.
అప్పుడు
నాలుగు సంవత్సరాలు నేర్చుకున్నాం.
ఆయన దగ్గర ఒక పది వర్ణాలు నేర్చుకున్నాం, ఒక ముప్పై కీర్తనలు నేర్చుకున్నాం.
ఆ! హ్మ్.
అక్కడి నుంచి మళ్ళీ నెల్లూరు జిల్లా కోవూరు వెళ్ళాం.
హ్మ్.
అక్కడ జరుగుమల్లి వెంకయ్య గారు సక్సోన్ విద్వాంస్, మంచి విద్వాంస్.
హ్మ్.
ఆయన దగ్గర ఒక నాలుగు సంవత్సరాలు ఉన్నాం.
హ్మ్.
ఆయన దగ్గర ఒక యాభై కీర్తనలు పాఠం చేసాం, త్యాగరాజ కీర్తన అయితే మొత్తం ఇప్పుడు ఒక యాభై రాగాలు వచ్చు, ఒక డెబ్బై ఎనభై కీర్తనలు వచ్చు.
హ్మ్. హ్మ్. అబ్బా!
అది
అంటే అసలు వాస్తవంగా ఈ నేర్చుకోవడానికి మీరు ఇంత క్లిష్టతరమైనటువంటి పరిస్థితుల్లో అసలా ఇప్పుడెవరు చేస్తున్నారు అసలు లేరు.
ఇప్పుడు నేర్చుకోవట్లే అట్లా
అసల అప్పట్లో ఒక విద్య నేర్చుకోవాలంటే ఇంత కష్టతరంతో కూడుకున్నటువంటి ఉండేది.
కష్టమే, కష్టపడితే వచ్చేది.
అసలు కష్టం అంటే మామూలు కష్టం కాదు. ఇప్పుడు జనరల్‌గా ఏదన్నా గురువుగారి దగ్గరికెళ్ళి ఏదన్నా నేర్పండి గురువుగారు మీకు ఏదో పారితోషికం ఇస్తామనో ఏదో ఒక విధానంలో ఉంటుంది. కానీ అప్పుడు శిష్యరికం మీరు చేసినటువంటి శిష్యరిక విధానాన్ని చూస్తే గతంలో ఇప్పుడు ఈ ఆహ్, ఇప్పుడు మహాభారతం కాలంలో గాని ఇలా గాని కొంత గురు శిష్యుల మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని మీరు ఇక్కడ తెలియజేస్తున్నట్టు అనిపిస్తుంది నాకైతే.
అట్లా అట్లా ఉంటేనే సంగీతం, అట్లా ఉంటేనే సంగీతం వచ్చేది.
చాలా బావుంది. ఆ!
గురు గురువు గారికి మన మీద ప్రేమ ఉండాలి, అప్పుడే సంగీతం వచ్చింది.
హ్మ్. ఇప్పుడు మీరు అక్కడ నాలుగు సంవత్సరాలు అక్కడ ఆహ్, ఇట్లా అందరుగా భిక్షాటన చేస్తా విద్య నేర్చుకుంటున్నారు కదా!
నేర్చుకున్నాం.
ఇప్పుడు ఆ గురువుగారు ఎలా అసల ఇప్పుడు ఎలా ట్రీట్ చేసేవారు వి విద్యార్థుల పట్ల? వీళ్ళకి నేర్పాలా వద్దనేటటువంటి భావనలు ఎట్లా ఉండేవి అసలు గురువుల పట్ల?
మా గురువుగారి చేతులు మేము అడుక్కొని తిన్నాం.
ఆ!
ఆయన అట్టయితేనే వచ్చింది బాగా, అటు పోయి ఊళ్ళో పోయి అన్నం పెట్టుకొని తినండి, వండుకుంటే మీకు తెలియదు ఆ బాధ అని తెలియదు, అడుక్కొని తింటే కానీ ఆ బాధ అని తెలుస్తుంది మీకు, అప్పుడు సొంత బాగా వచ్చింది, బాగుండేది మీకు అని చెప్తే అప్పుడు మేము ఆ పని చేసాం.
హ్మ్. హ్మ్. అంటే ఒక విద్య నేర్చుకునేటప్పుడు గర్వం ఉండకూడదు.
ఉంది
ఎప్పుడైతే ఒక మనిషి తన యొక్క దీనస్థితిలోకి వెళ్తాడో అప్పుడు ఒరిజినల్ విధానాన్ని వస్తాడు.
అది
అప్పుడే విద్య అభివృద్ధి, గర్వం ఉంటే రాదనేది గురువుగారి యొక్క అంతర్భావన అయి ఉంటుంది.
అది అది
చాలా బాగుంది. మరి ఈ అప్పటి నుంచి అంటే మీరు పద్నాలుగు సంవత్సరాలు అప్పుడు మొదలుపెట్టి సుమారు అక్కడక్కడక్కడ ఒక పది సంవత్సరాలు అందరి దగ్గర నేర్చుకున్న పద్నాలుగు అంటే ఓ పది ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాల దాకా మీరు ఇది ఇరవై ఐదు సంవత్సరం వయసు దాకా దీన్ని దాని వరకు నేర్చుకోగలిగారు.
నేర్చుకుంటానే ఉన్నాం.
మరి ఇప్పుడు మీ వయసు ఎంత అండి?
నా అరవై రెండు
అరవై రెండు సంవత్సరాలు, దగ్గర దగ్గరగా ముప్పై ఎనిమిది ముప్పై ఐదు సంవత్సరాల వరకు సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉంది.
ఉండిద్ది ఉంది.
మరి ఈ సుదీర్ఘమైనటువంటి ఈ అనుభవంలో మీరు సుమారుగా అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎలాంటి ప్రోగ్రాం చేస్తుంటారు? ఎన్ని ప్రోగ్రాం చేస్తుంటారు?
ఫస్ట్ నేను బ్యాండ్లో వంచా, బ్యాండ్లో మా పెళ్ళిళ్ళకి ఇటుకి.
బ్యాండ్ మేళం. ఉమ్. ఉమ్.
తర్వాత బ్యాండ్లో అక్కడ అద్దంకిలో కాంతం గారని ఒక ఉన్నారు, హనుమాన్ మాస్టర్, బాగా ఉంటాను కాంతం గారని.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయన ఒకరోజు నాటకానికి వస్తావా శంకరరావు క్లాంటికంటే నాకు రాదండి అన్న.
ఉమ్.
ఆయన గారు రా నేనున్నా అని చెప్పి తెచ్చిపోయాడు.
ఆ.
హరిశ్చంద్ర సత్యహరిశ్చంద్ర నాటకం ఫస్ట్ నాటకం వరపల్లిలో వరపల్లిలో అక్కడ తెచ్చిపోయి పంపించాడు.
ఆ. ఆ. ఆహా, వలపర్ల. ఉమ్. ఉమ్.
పది రూపాయలు ఇచ్చాడు నాకు కిరాయి.
అబ్బా!
అయ్యా! ఇప్పుడు పది రూపాయలు అంటే అసలు ఆ రోజుల్లో గ్రేట్.
పది రూపాయలు ఇచ్చాడు.
ఆ!
అయినా కూడా మనం మర్చిపోవాలి. అప్పుడు అప్పుడు ఇచ్చిన పది రూపాయలు కూడా ఇప్పుడు కూడా మర్చిపోవాలి.
మరది. ఆ!
ఫస్ట్ నాకు పిచ్చి పెట్టింది ఆయన కాబట్టి నాటక ఫీల్డ్లో.
ఆ!
నాకు అంతకుముందు ఆ ఉద్దేశం లేదు, అసలు నేను బ్యాండ్లో వాంచుకునేవాడిని.
హ్మ్.
ఇంక చిన్నగా చిన్నగా అలవాటు అయిపోయింది అట్లా నాటకాలకి.
హ్మ్. వివాహాది కార్యక్రమాల నుండి రంగస్థల కళారం వైపు మళ్ళీ మళ్ళీ మలిచారు మిమ్మల్ని.
మళ్ళీ మలిచాడు.
గొప్ప గొప్ప పని చేశారు.
తర్వాత ఇక్కడ మాకు ముత్తేశ్వరం ఆచార్య అని, ఆది అని చాలామంది ఉన్నారు బా బాక్స్ వాయించేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
వీళ్ళతో పరిచయం అయింది.
హ్మ్.
ఇంక నాటక ఫీల్డ్లోనే పర్మనెంట్ అయిపోయాయి.
హ్మ్. నాటకాలు, కోలాటాలు, బృందం.
కోలాటాలు, బృందావన భజనలు, ఇంకా అన్ని రకాలు డ్రమ్టిక్ ఫీల్డ్ మొత్తం.
హ్మ్. మొత్తం.
అది
ఇప్పుడు ఈ ముప్పై ఐదు సంవత్సరాల్లో సుమారుగా మీరు సంవత్సరానికి దగ్గర దగ్గరగా ఎన్ని ప్రోగ్రాలు చేస్తూ ఉంటారు? సుమారుగా ఏవైనా కావచ్చు.
సంవత్సరానికి ఏమై కానీ నూట యాభై చేస్తా చేస్తా వంద పైన నలభై ఐదు నాలుగు ఐదు వేలు దాకా చేస్తుంటా.
నూట యాభై చేస్తారు. వంద పైనే. ఓ వంద పైన, ఐదు వేలు దాకా. మరి ఈ ప్రోగ్రాలు చేసేటప్పుడు ఈ clarinet యొక్క ఆదరణ ప్రేక్షకుల్లో ఎలా ఉందనిపిస్తుంది మీకు?
క్లారినెట్కు ఆదరణ బాగానే ఉంది. రాను రాను నాటకాలు తగ్గిపోతున్నాయి తగ్గిపోతుంది clarinet ఇదివరకు మంచి పేరు clarinet కి, బృందావన భజనకు కానీ, కోలాటాలకు కానీ, ఈ నాటకాలకు కానీ మంచి పేరు బాగుండవు క్లా clarinet.
నాటక రంగం తగ్గిపోతుంది. హ్మ్. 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 హ్మ్.
అది రాను రాను నాటకాలే తగ్గిపోతున్నాయి.
నాటక రంగం తగ్గిపోతుంది.
నేర్చుకునేవాళ్ళు లేరు,
ఏం చేస్తే బాగుంటుంది అంటే ఈ నాటక రంగాన్ని మనము ఇంకా ముందుకు తీసుకెళ్ళడం కోసం?
చూసేవాళ్ళు ఉన్నారు కానీ వేసేవాళ్ళు ఉన్నారు కానీ చూసేవాళ్ళు లేరు.
ప్రేక్షకులు తక్కువయ్యారు.
తగ్గిపోయారు
అంటే ఇప్పుడు సినిమా రంగంలో రకరకాలైనటువంటి ప్రభావాల వల్ల కొంతవరకు తక్కువ తగ్గింది.
తగ్గిపోయారు అది చేస్తున్నారు
కానీ అక్కడక్కడ వేస్తున్నారు, అక్కడక్కడ వేస్తున్నారు, పర్వాలేదు. ఇంకా దీన్ని కళను ముందుకు తీసుకెళ్లేటటువంటి కళాకారుల్ని మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఉంది.
మరి ఈ నేర్చుకోవడానికి ఏమేమి తెలిసి ఉండాలంటారు? ఈ clarinet నేర్చుకోవాలంటే ఎలాంటి పరిజ్ఞానం అవసరం అంటారు?
clarinet నేర్చుకోవాలంటే ముందర దానికి నాదం కుదరాలి.
నాదం. ఉమ్, ఉమ్,
మెయిన్ క్లారినెట్కి నాదం కుదరాలి.
ఉమ్,
మనం వాయించే నాదం సూట్ పులుగు ఉండాలి. మైక్కి మైక్కి బాగా కరెక్ట్గా సూట్ బాగా నాదం బాగుండాలి.
ఉహుం, ఉమ్,
నువ్వు ఎట్టంటే అట్ట అంటే నచ్చదు.
ఉమ్.
నాదం బాగుండాలి, రాగాలు తెలిసి ఉండాలి. ముందర మెయిన్ రాగాలు తెలుసు, నాటక ఫీల్డ్కి రాగాలు తెలిసి ఉండాలి బాగా.
రాగాలు. ఉమ్. నాదం అనేది ప్రధానమైంది.
ప్రధానం
ఆ నాదం తర్వాత రాగాలు తెలుసుండాలి.
రాగాలు తెలిసి ఉండాలి.
సుమారు ఎన్ని రాగాలు తెలిస్తే దీన్ని వేయగలుగుతారు?
ఈ మామూలుగా ఈ ఫీల్డ్లో అయితే ఒక ముప్పై రాగాలు పాతిక రాగాలు అయితే వాంచవచ్చు. అయినా కూడా మేము యాభై రాగాలు దాకా ప్రాక్టీస్ చేసాం.
యాభై యాభై నేర్చుకుంటే చాలా వరకు వేయగలుగుతారు.
వాంచ ఇబ్బంది లేదు, ఇంక వాంచవచ్చు.
ఉమ్.
అయినా కూడా కొత్త అయినా కొత్త
అయినా కానీ ఆ విద్య అనేటటువంటిది ఎప్పటికప్పుడు నేర్చుకుంటూ ఉంటేనే, అప్డేట్ అవుతుంటేనే బాగుంటుంది.
అంతే అంతే అంతే.
అది మంచి అలవాటు కూడా.
అది
ప్రతి విద్యార్థి ప్రతి ఒక్కరు నేర్చుకుంటుంటేనే దాని గురించి తెలుసుకోగలుగుతారు.
అది ఎంత నేర్చుకున్నా కూడా ఇంకా మిగులుతాను వీళ్ళు.
ఈ సంగీత ప్రపంచంలో మనం నేర్చుకునేది కొంత ఇంకా నేర్చుకోవాల్సిన ఎంత ఉంటుందో అలా ఉండటం మంచిది.
ఎంత ఉంది అది
ఎప్పటికప్పుడు మీరు దాన్ని అప్డేట్ చేసుకుంటాం కూడా మంచిది.
చాలా మంచిది.
అద్భుతంగా ఉంది, ఎక్సలెంట్, చాలా బాగుంది. ఆ రాగం పేరేంటది ఇప్పుడు మీరు వేసింది?
చక్రవాకం.
చక్రవాకం. బా, ఇంకొక మంచి అద్భుతమైన రాగాన్ని. సూపర్. ఆ రాగం పేరు మాండు.
మాండు.
బా, ఏదైనా ఒక కీర్తన, మంచి కీర్తన.
ఓకే.
సూపర్ సూపర్, చాలా చక్కగా ఉంది. ఆ కీర్తన పేరు ఏమైంది?
బిలహరి రాగం.
బిలహరి రాగం. నాకు నచ్చిన ఒక రాగము శివరంజని కొద్దిగా. సూపర్, చాలా చక్కగా ఉంది. చివరిగా ఈ clarinet నేర్చుకోవాలనేటటువంటి నేటి తరంలో ఉన్నటువంటి యువతకు మీరిచ్చేటటువంటి సూచనలు, సలహాలు ఏమిటి?
ఇప్పుడు కుర్రోళ్ళు నేర్చుకునేవాళ్ళు ఎవరైనా, విద్యార్థులు ఎవరైనా గురువుగాడికి పోయి కష్టపడి నేర్చుకోవాలి. అది ఏదో సెల్లో చూసి ఇడిగా ఇని నేర్చుకోవటం కరెక్ట్ కాదు. అది కరెక్ట్గా ఉండదు కూడా.
గురువు విద్య ఉండాలంటారు.
ఉండాలి, కంపల్సరీ గురు ఉండాలి. ఎవరైనా వాళ్ళకి నచ్చిన గురువు కాడికి పోయి నేర్చుకోవాలి.
వెరీ గుడ్ అండి. Thank you, thank you very much అండి. ఇంతవరకు మనతో ఈ clarinet గురించినటువంటి విషయాల గురించి మనతో వాళ్ళ అనుభవాల్ని పంచుకున్నందుకు ముఖ్యంగా అద్దంకి శంకర్రావు అన్నకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరొకసారి మీరందరూ కూడా ఈ కళారంగాన్ని ముందుకు నడిపించేటట్లుగా ప్రోత్సాహాన్ని అందరికీ, కళాకారులకి, కళారంగానికి ఇవ్వాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you very much.